మీ ముందుకు వచ్చేసారు వాళ్ళందరూ. మీ అందరూ సూపర్ గా welcome చేస్తున్నారు. కాకపోతే I request first I thanks
సంవరుణః శన్న ఇంద్రో బృహస్పతిః. నమో బ్రహ్మణే రథం వదిష్యామి తన్మావతు అవతు మాం. ఓం శాంతి శాంతి శాంతిః. తత్స తత్సంజోరావృణీమహ్యపతయే స్వస్తిర్మానుషేభ్యః. ఓం శాంతి శాంతి శాంతిః. ఈశానః సర్వలోకానాం.
of course legendary actor, legendary personality, అద్భుతమైన వ్యక్తి. సో
మా దర్శకులు ముఖేష్ సింగ్ గారికి ఇంత పెద్ద తారాగణం ఉన్న చిత్రంలో నాకు అవకాశం కల్పించి.
ఒక ఫోటో ఆఫ్ మీడియా అండి. యా, మస్తాన్ దర్గా నుంచి షాల్ విష్ణు గారికి అండ్ అలాగే మోహన్ బాబు గారికి మస్తాన్ దర్గా వైపు నుంచి చిరు సత్కారం, ఆ బ్లెస్సింగ్స్ అందిస్తున్నారు. సో ఓకే అండి, ఈ ఫోటో తర్వాత మీరు వచ్చేసేయండి.
कन्नप्पा फिल्म है सरकार, खासुल खास इनकी फिल्म को कामयाबी अता फरमाओ सरकार, खासुल खास नजर करम अता फरमाओ सरकार, इनकी पिक्चर को खा, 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 काबिले तारीफ की अता फरमाओ सरकार, नजर करम अता फरमाओ सरकार, खासुल खास जो मामला बताए सरकार, इस नजर करम को कबूल अता फरमाओ सरकार। हक ला इलाहा।
Thank you.
సో డాక్టర్ మంచు మోహన్ బాబు గారికి, మంచు విష్ణు గారికి సత్కరిస్తున్నారు గజమాలతో. మరొకసారి తాడిశెట్టి బ్రదర్స్ కి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అలాగే సో అలాగే పూల బాణాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాం గజమాల తర్వాత. చక్కటి బాణాన్ని తీసుకుని వచ్చారు, అద్భుతంగా ఉంది. ఒక్క నిమిషం ఈ మెరుపులు ఆపండి, బ్లాస్ట్ ఆఫ్ చేయండి. ఒక్క నిమిషం బ్లాస్ట్ ఆపండి, మెరుపులొద్దు, బ్లాస్ట్ వద్దు ఇంకా. సో వెండి కిరీటాన్ని మోహన్ బాబు గారికి అండ్ అలాగే పూల కిరీటాన్ని మంచు విష్ణు గారికి అందించడం జరిగింది. అమ్మా
తీస్తే దానికెందుకు ఈ గొడవ అన్నాడు. ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. అటువంటి మూలకారకుడైనటువంటి మన వెంకటరావు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతారయ అన్నారు. భార్య, బిడ్డలు, గొడ్డు, గోద, స్నేహితులు, ఆత్మీయులు, ఇదంతా రుణం. ఆ రుణం ఉంటేనే ఒకరికొకరికి బంధం, అనుబంధం, ఆత్మీయత.
కాదు, ఒక ఒక పోజ్ బాణంతో విష్ణు గారు ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు. Okay, thank you so much. ఇప్పుడు షాల్ తీసుకెళ్ళి.